వైరాగ్యం విచారణ. వైరాగ్యం అంటే ఇదంతా నశించిపోయేది, దీని మిథ్య, దీని వెనకాతల పడితే మనకు దుఃఖమే ఉంటుంది. సృష్టిని చూసి మనము దాని వెనకాతల పడితే దుఃఖం ఉంటుంది, అది ఒక మాయ అని మనకి పదే పదే గుర్తు చేస్తూ, మరి నీలోనే ఉన్న అనంతమైన శక్తివంతమైన ఆత్మని భగవంతుడిని దర్శిస్తే మరి నువ్వు భగవంతుడిగా మారుతావు అని చెప్పడం జరిగింది. మరి బయట కనిపిస్తున్నదేమో మాయ అంటున్నాము, ఉందో లేదో తెలియని మనకి లోనికి వెళ్ళడానికి మరి ఎంతవరకు సత్యమని అనుమానపడుతున్నాం. కానీ గురువు కానీ మహాత్ములు కానీ చెప్పినప్పుడు మనకి ఏమీ అనుమానపడకుండా ఆచరణలో తీసుకోవడమేనండి, ఆచరణలో పెట్టుకోవడమే. అది పెట్టినవాడు మరి ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాడు. అందుకే ఎప్పుడూ సజ్జనులతో సాంగత్యం. అందుకే అష్టావక్ర గీతలో మరి అష్టావక్రుడు జనకుడికి బోధించినప్పుడు మూడు లోకాలలోకి అతి గొప్ప పుణ్యకర్మ ఏది అంటే సజ్జన సాంగత్యం అని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా సజ్జన సాంగత్యం వల్ల ఎంతో జ్ఞానాన్ని పొందుతాం. ముఖ్యంగా జ్ఞానం పొందితే కానీ మోక్షం లేదు కాబట్టి మరి స్వాధ్యాయం సజ్జన సాంగత్యం వల్లే మనం జ్ఞానం ఎక్కువగా పొందుతాం.